యూదా మత నాయకులైన అనేక మంది పరిసయ్యులు యేసును గూర్చి అనేక అబద్ధములు ప్రచారం చేయడం మాత్రమే కాకుండా ఆయనను చంపుటకు కూడా ప్రయత్నించారు. యేసు నిజమైన దేవుని కుమారుడని వారు నమ్మలేదు. తనను దేవుని కుమారునిగా రుజువు పరుచుకొనుటకు యేసు అనేక అద్భుతములను చేసినను వారు ఆయనను అంగీకరించలేదు. ఒక దినాన యేసు గలిలయ సముద్రం అవతలకు దాటి వెళ్ళాడు. బహుశా తన చుట్టూ ఎల్లప్పుడూ ఉంటున్న ప్రజలు ప్రజలకు దూరంగా పోయి ఏకాంతముగా గడపాలని అనుకొని ఉండవచ్చు. కానీ జన సమూహములు ఆయనను వెంబడించి యేసును కలుసుకున్నారు. ఆయన అనేక గొప్ప అద్భుత అద్భుతములను అనేక గొప్ప అద్భుతములను చేశాడని వారికి తెలుసు. ఆయనతోనే ఉండాలని వారు కోరుకున్నారు. యేసు తన శిష్యులను అరణ్య ప్రాంతమునకు నడిపించి అందరికీ కనబడులాగున ఆయన కొండ మీద కూర్చుని బోధించడం మొదలుపెట్టాడు. అనేక మంది ప్రజలు ఆయన మాటలు వినుటకు వస్తూ ఉన్నారు. అప్పుడు భోజన సమయం కావడంతో అందరూ ఆకలిగా ఉన్నారు. యేసు జన సమూహములను చూచి వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగాడు. సమీపంలో భోజనము అమ్మే కొట్లు, భోజనశాలలు లేవు. మరి యేసు ఏమి చేయబోతున్నాడు? ఈ జన సమూహమంతటికి భోజనము పెట్టుటకు చాలా ఖర్చవుతుంది అని ఫిలిప్పు యేసు యేసుతో యేసుతో అన్నాడు. యేసు మరియు ఆయన శిష్యుల దగ్గర అంత డబ్బు లేదు. సీయోను పేతురు సీమోను పేతురు సహోదరుడైన మరి ఒక శిష్యుడు ఆంద్రేయ యేసుతో, ఇక్కడ ఉన్న ఒక చిన్నవారి చిన్నవాని యొద్ద ఐదు రొట్టెలు రెండు చే రెండు చేపలు ఉన్నవి గాని ఇవి ఇంతమందికి ఏమాత్రము సరిపోవు అని చెప్పాడు. ఆ చిన్న పిల్లవాడు ఇచ్చిన ఐదు రొట్టెలు రెండు చేపలను చూచినప్పటికీ వాటితో అంతమందికి యేసు ఎలా ఆహారం పెట్టబోతున్నాడో ఆంద్రేయ చూడలేకపోయాడు. జనులను కూర్చుండబెట్టమని యేసు తన శిష్యులకు ఆజ్ఞాపించాడు. జనులందరూ కూర్చున్నారు. వారు ఇంచుమించు స్త్రీలు, పిల్లలు కాక ఐదు వేల మంది పురుషులు.
ఆ తర్వాత యేసు ఆ రొట్టెలను, చేపలను తీసుకున్నాడు. యేసు తనను ఎందుకు తన రొట్టెలను, చేపలను ఇమ్మని అడిగాడో, వాటితో ఆయన ఏమి చేయబోతున్నాడో ఆ చిన్నవానికి తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఆ పిల్లవాడు యేసును గట్టిగా నమ్మాడు. తన ఆహారాన్ని యేసుకు ఇచ్చాడు. యేసు రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని ఆశీర్వదించాడు. ప్రార్థన చేసిన తర్వాత ఆయన రొట్టెలు, చేపలను అందరికీ పంచిపెట్టమని తన శిష్యులకు చెప్పాడు. ప్రతి ఒక్కరూ తృప్తిగా తిన తినను తినినను రొట్టెలు మరియు చేపలు అయిపోలేదు. వారు యేసు చేసిన ఈ అద్భుతమును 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 కళ్ళారా చూశారు. వారందరూ తృప్తిగా తినిన తర్వాత చాలా రొట్టెలు మరియు చేపలు మిగిలిపోయాయి. ఏమియూ నష్టపోకుండా మిగిలిన ముక్కలు పోగుచేయమని యేసు తన శిష్యులకు చెప్పాడు. వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన ఐదు ఐదు వేల రొట్టెలు ఐదు వేల రొట్టెల ముక్కలు పోగుచేసి పన్నెండు గంపలు నింపారు. ఆ దినమున యేసు ఒక చిన్న పిల్లవాడు ఇచ్చిన ఐదు రొట్టెలు, రెండు చేపలతో ఐదు వేల మందికి భోజనం పెట్టాడు. మరియొక సందర్భంలో ఏడు రొట్టెలు, కొన్ని చేపలతో నాలుగు వేల మందికి ఆయన భోజనం పెట్టాడు. సామాన్య ప్రజలు యేసు చేసిన ఈ సూచక క్రియను క్రియలను చూచినప్పుడు వారు పరిసయ్యుల వలె కాక, నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకొన్నారు. దేవుని వాక్యం.